పద్నాలుగు కోట్లతో తలపెట్టిన దమయవర్తి డ్రైన్లు పనులు వేసవిలోగా పూర్తి చేయాలని లక్ష్యం. పాలకొల్లు పట్టణంలో పద్నాలుగు కోట్లతో తలపెట్టిన దైమపర్తి మురుగు డ్రైన్ పనులను మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పరిశీలించడం జరిగింది. పనులు వేగవంతంగా జరుగుతున్నాయి.
ఈరోజు ఏదైతే చందపర్రు అదేవిధంగా వెలివెల గ్రామాలకి సంబంధించి కోటి యాభై ఐదు లక్షల పదిహేడు వేల అంటే one fifty five point one seven lakhs తోటి ఈరోజు మరి యొక్క శంకుస్థాపనలు మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే చందపర్రు రెవెన్యూ డ్రైన్ మీద పదకొండు లక్షలు, ఆగర్తిపాలెం మల్లవరం బ్రాంచి పదహారు లక్షలు, వెలివెల జున్నూరు రహదారికి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలు, వెలివెల జున్నూరు ఛానల్ ఏదైతే డీసిల్టింగ్ నిమిత్తం తొమ్మిది పాయింట్ ఆరు ఏడు లక్షలు, వెలుగులు జున్నూరు ఛానల్ మీద గ్రాహల రహదారి కోసం ముప్పై ఒకటి లక్షలు, వెలివెల జున్నూరు ఛానల్ మీద ఇప్పుడే ఇక్కడ మన శంకుస్థాపన చేస్తాం యాభై తొమ్మిది లక్షలతోటి ఒక బ్రిడ్జ్ వంతెన నిర్మాణం, అంటే నూట యాభై ఐదు పాయింట్ ఒకటి ఏడు లక్షలతోటి ఈరోజు మనం ఈ రెండు గ్రామాల్లో మరి మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో శంకుస్థాపన చేయడం జరిగింది.
డౌన్ చేయండి బాబు. ఓకే ఓకే.
ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం ఏదైతే కడలవారి పాలెం బీసీలందరూ కూడా ఎన్ని కుటుంబాలన్నా అన్ని కుటుంబాలు కూడా బీసీలు గత ఐదు సంవత్సరాల్లో ఇన్ఛార్జీలుగా శంకుస్థాపనలు చేశారు. ఒక్క ఇటుకు ముక్క కూడా పెట్టలేదు వాళ్ళు. మరి ఈ రోజు నేను ఏదైతే ఆ మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం అధికారంలోకి వచ్చి పది నెలలకు కూడా కానిటువంటి స్థితిలో మళ్ళీ ఆ బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా నేను పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఇవాళ కడలవారిపాలెం మరి కడలవారిపాలెనికి ఈరోజు యాభై తొమ్మిది లక్షలు, అక్షరాల యాభై తొమ్మిది లక్షలతో ఇక్కడ బ్రిడ్జిని మనం నిర్మాణం చేయబోతూ ఉన్నాం. టెండర్లు పిలిచాం, వర్క్ ఆర్డర్ ఇచ్చాం. ఈ వేసవి కాలంలోనే మరి ఇప్పుడు కాలువలు కడుతూ ఉన్నారు ఈ రోజుతోటి, కాబట్టి ఇమ్మీడియట్ గా పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ వెలుగులు గాని, చందపూరు గాని, ఆక్వా రైతులు గాని, అదేవిధంగా వరి రైతులు గాని చాలా సంతోషంగా, ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు వేసినటువంటి రోడ్డు తప్ప మళ్ళీ ఐదు సంవత్సరాల్లో మా వంక చూసిన వాడు లేడు, రైతు పేరు చెప్పి పలకరించినటువంటి వాడు లేడు. మళ్ళీ మీరు వచ్చారు, ఇవాళ మళ్ళీ మా రైతాంగానికి ఒక మార్దశ, మా రైతాంగానికి మళ్ళీ ఒక గోల్డెన్ పీరియడ్, ఒక స్వర్ణయుగం మా రైతులకి అని చెప్పి ఈవేళ రైతులే స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా, ఎందుకంటే మనందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత క్షేమంగా ఉండాలి, అన్నం పెట్టేటువంటి అన్నదాత సంక్షేమమే నాకు ముఖ్యం. అందుచేతే ఒక రైతు బిడ్డగా, ఒక రైతు పక్షపాతిగా, అందులో కూడా ఈ గ్రామంలోనే ఇప్పుడు వెలివెల అటు చంద్రపర్రు మధ్యలో ఆగర్తిపాలెం, అంటే ఇక్కడ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ సమస్య ఉంది, ఏ ఇబ్బంది ఉంది, ఏ కాలువ నీళ్లు ఎక్కడి వరకు పోతాయి, ఏ బోధి మీద ఎంత సాగు అవుతుంది, ఏ కెనాల్ పూడికి అయిపోయింది, ఎక్కడ ఈ గ్రావెల్ రోడ్డు ఎవరికి అవసరం, ఇట్లా ప్రతి దాని మీద కూడా ఒక స్పష్టమైనటువంటి అవగాహన పదిహేను ఇరవై సంవత్సరాలు ఎన్నికలకు నిలబడక ముందు నుంచి కూడా నాకు అనుభవం ఉన్నటువంటి వల్ల ఈ పనుల్ని ఇంత యుద్ధ ప్రాతిపదిక మీద చేయగలుగుతున్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు కూడా ఆశీర్వదించారు. ఈవేళ ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండడం వల్ల కూడా ఈ నిధులు తీసుకొచ్చి ఈ పనులు చేసేటువంటి శక్తి నాకు వచ్చింది అని అంటే అది నా నియోజకవర్గ ప్రజలు. అంచేత నా నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని నేనేదో ఆస్వాదించడానికో, లేకపోతే నేనేదో బెంగళూరులో, ఊటీయో, లేకపోతే ఎక్కడో ఇతర దేశాలు రాష్ట్రాల్లో తిరగడానికి ఉపయోగించుకోకుండా ఉదయం ఐదున్నర నుంచి రాత్రి పదకొండు పన్నెండింటి వరకు ప్రజల కోసం పనిచేస్తూ ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తున్నామని చెప్పి.